మధుగజ అర్జున్ చక్రవర్తి రెండో ఆటగాడి కోర్టు ఆడుతున్నాడు.
హాయ్, నమస్కారం అండి గ్రూప్ సభ్యులందరికీ. ఈరోజు మన యువ కిషోరం గ్యానెట్ సెల్యులైట్ ప్రొడక్షన్స్ పైన అర్జున్ చక్రవర్తి అనే ఒక మంచి సామాజిక దృక్పథంతో మంచి విలువలతో కూడిన చిత్రాన్ని రూపొందించడం జరిగింది. ఈ యొక్క సినిమా ఈ నెల 29th August ప్రపంచవ్యాప్తంగా చాలా భారీ ఎత్తున విడుదలకు సిద్ధమైంది. నిజంగా కూడా మన జాతీయుల నుండి శ్రీని గుబ్బల గారు ఎంతో కష్టాన్ని మరియు ఎన్నో సవాళ్ళని ఎదుర్కొని ఈ యొక్క సామాజిక దృక్పథ గల చిత్రాన్ని మరియు ఒక కమర్షియల్ చిత్రాన్ని రూపొందించడం అనేది మామూలు విషయం కాదు. దీన్ని అందరినీ కూడా మన వంతు బాధ్యతగా మనకు తెలుసున్న వారికి మరియు మనలో ఉన్న విద్యావంతులకి, ఉద్యోగస్తులకి, మనకున్న గ్రూప్స్లో అన్నిటికీ కూడా ఫార్వర్డ్ చేసి ఈ యొక్క చిత్రం విజయవంతం అయ్యేలాగా మనం అందరం కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. నిజంగా శ్రీని గుబ్బల గారు ఈ యొక్క చిత్రంలో రూపొందించిన టెక్నికల్ స్టాండర్డ్స్ కానీ, ఫోటోగ్రఫీ, మ్యూజిక్ మరియు ఈ చిత్రంలో నటించిన విజయరామరాజు గారు మరియు సీజా రోజ్, విక్రాంత్, ఇంకా ఎంతోమంది మనకి ప్రముఖ నటులు అజయ్ గారు మరియు అజయ్ ఘోష్ గారు, ఇంకా ఎంతోమంది ఈ యొక్క చిత్రంలో నటించడం జరిగింది. నిజంగా చూస్తుంటే మ్యూజిక్ కానీ, ఫోటోగ్రఫీ కానీ, ఆ నిర్మాణ విలువలు కానీ మనం ఎల్లవేళలా ఈ యొక్క చిత్రాన్ని గుర్తుపెట్టుకునే విధానంలో ఈ యొక్క చిత్రాన్ని రూపొందించడంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా నిర్మించారు. సో ఇంతటి మంచి చిత్రాన్ని మన వంతు బాధ్యతగా మన జాతీయుల నుండి వచ్చిన శ్రీని గుబ్బల గారు ఆయన్ని మనం వెన్నుదండుండే భవిష్యత్తులో కూడా మరెన్నో సమాజానికి ఉపయోగపడే చిత్రాలు, కమర్షియల్గా మంచి స్టాండర్డ్స్లో ఉన్న చిత్రాలు రూపొందించాలని ఆశిస్తున్నాము. ఆల్ the best Srini Gubbala గారు. నిజంగా మీరు అందరికీ కూడా చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఈ చలనచిత్ర రంగంలో ఒక చిన్నపాటి పోస్ట్ కానీ చిన్నపాటి టెక్నికల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయడమే గగనం అనుకుంటున్న ఈ రోజులలో మీరు ఒక చిత్రాన్ని ఇంత మంచి నటీనటులతో, ఉన్నతమైన సాంకేతిక నిపుణులతో చిత్రాన్ని రూపొందించి మీరు మా అందరికీ కూడా ఆదర్శనీయంగా ఒక టార్చ్ బేరర్గా ఉన్నారు. ఈ చిత్రంలో మీరు రూపొందించినట్టు ఏ లెజెండ్ రైజ్ అనే సూత్రం మీ ద్వారానే స్టార్ట్ అయ్యి భవిష్యత్తులో మన యువత అందరూ కూడా మీ యొక్క దారిలో ముందుకి నడిచి దీన్ని ఒక మంచి అవకాశంగా మలుచుకుని అందరూ కూడా మనం అన్ని రంగాల్లో కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళాలని మరొకసారి శ్రీని గుబ్బల గారికి ధన్యవాదం.
ఇక్కడ.